హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలామంది నన్ను ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్స్, అక్క మనం ఒక మిషన్లో ఎన్ని వర్క్స్ చేయొచ్చు, ఎంతవరకు సంపాదించవచ్చు? ఈ క్వశ్చన్ అయితే నన్ను చాలామంది అడుగుతున్నారు. మిషన్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ అండి. ఫస్ట్ ఫోన్ చేయగానే ఇదే క్వశ్చన్ అడుగుతారు, అక్క మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు, ఎన్ని బ్లౌజులు వేయొచ్చు, రోజుకి 4-5 వేసిద్దా అని చెప్పేసి. దానికి నాకు తెలిసినంత వరకు లైవ్ ప్రూఫ్తో ఆన్సర్ అయితే ఈరోజు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. టైంతో సహా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి స్క్రీన్ మీద చూడండి, 12:06 అయింది. అంటే నేను ఈ హ్యాండ్ అనేది పెట్టి ఒక హాఫ్ లైన్స్ వేసాక నాకు ఐడియా వచ్చిందని, ఎక్కువ ఈ క్వశ్చన్ అడుగుతున్నారు కదా ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి. సో ఆ హ్యాండ్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు 12:06 అయితే ఈ హ్యాండ్స్ రెండు కంప్లీట్ చేసేసరికి 2:24 అయింది. అక్కడ మనకి స్క్రీన్ మీద పైన కార్నర్లో కనిపిస్తుంది 14:24 అని. అంటే 12ంటికి నేను స్టార్ట్ చేస్తే డిజైన్ అయిపోయేసరికి 2:30 అయింది. అంటే ఎంతసేపు పట్టింది? రెండు చేతులు వేయటానికి 2.5 గంట పట్టింది. మధ్యలో ఎటువంటి పవర్ కట్ లేదు, అంటే కరెంటు పోలేదు. అండ్ అదేవిధంగా థ్రెడ్ కటింగ్ దగ్గర ప్రాబ్లం, ఒకసారి థ్రెడ్ ఊరికే తెగిపోతూ ఉంటుంది, అట్లాంటి ప్రాబ్లం ఏమీ రాలేదు. కలర్ చేంజెస్ అయితే 2 టైమ్స్ కలర్ చేంజ్ చేశాను అంతే. అంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా రన్ అయితే, కరెంటు పోకుండా రన్ అయితే నాకు 2.5 గంట పట్టింది 2 హ్యాండ్స్ అయిపోవటానికి. సో ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు అంటేనే. ఒకసారి మిషన్లో థ్రెడ్ బ్రేకింగ్ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అట్లాంటప్పుడు ఏంటి అని అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పట్టిద్ది అనమాట. హాఫ్ అన్ అవర్ అనొచ్చు, అది 1 అవర్ అనొచ్చు. పవర్ కట్ అయింది అని అంటే ఇంకా అసలు మనం చెప్పేదే కాదు. అండ్ తర్వాత డిజైన్ వచ్చేసి ఒక 5 మినిట్స్ నేను ఫ్రేమ్ పెట్టడానికి టైం తీసుకొని 2:30 కల్లా, మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల కల్లా మళ్ళీ బ్యాక్ నెక్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళదండి, చాలా అర్జెంట్ బ్లౌజ్ అనమాట. మా పిన్ని ఉదయము నేను మీకు చెప్పిన టైమింగ్ ప్రకారం 12ంటికి మొదలు పెట్టా కదా, ఈ బ్లౌజ్ అయిపోగానే తీసేసుకొని మా పిన్ని గిద్దలూరు వెళ్ళిపోవాలి. సో చాలా అర్జెంట్ బ్లౌజ్ ఇదైతే, అందుకని నేను దగ్గర ఉండి వేస్తున్నాను కాబట్టి మీకు స్పెసిఫిక్గా ప్రతిదీ టైమింగ్తో సహా చూపించాలనుకుంటున్నాను. అంటే కొత్తగా మిషన్ కొనే వాళ్ళకైనా ఎవరికైనా ఒక ఐడియా వచ్చింది కదా, కొన్న వాళ్ళకైనా కొనాలి అనుకునే వాళ్ళకైనా. అండ్ రోజుకి ఎన్ని వేయగలము అని అడుగుతున్నారు కాబట్టి నేను మీకు ఇది కూడా ఒక క్లారిఫికేషన్ అనేది ఇవ్వబోతున్నా. సో ఇప్పుడు back neck and front neck complete అయ్యేసరికి 17:01 అయింది. అంటే మన టైమింగ్ ప్రకారము 5 గంటలు అనమాట. మన టైం ప్రకారం మనం చెక్ చేసుకుంటే అంటే 12 నుంచి 5 వరకు ఎటువంటి కలర్ అది ఏమంటారు కరెంటు పోకుండా అండ్ థ్రెడ్ కటింగ్ అనేది ఎక్కువ మిషన్ ప్రాబ్లం ఇవ్వకుండా రన్ అయితే ఈ డిజైన్ అయిపోవడానికి నాకు 5 గంటలు పట్టిందండి. ఇంతకుముందు ఒక ఆవిడ అడిగిందని చెప్పాను కదా, 2 గంటల్లో డిజైన్ అయిపోయిద్దా, 3 గంటల్లో డిజైన్ అయిపోయిద్దా అని. అట్లా అయితే అయిపోదండి. అండ్ ఇన్ కేస్ ఈ బుటీస్ ఏం వేయకుండా బ్యాక్ సింగిల్ నెక్ లైన్ వేసేసి, ఫ్రంట్ సింగిల్ నెక్ లైన్ వేసేసి, హ్యాండ్ సింగిల్ లైన్ వేసేస్తే మేబీ 3.5 hours 4 hours లోపల కంప్లీట్ అవ్వచ్చు తప్ప సేమ్ ఇంతే వేయడానికైతే నాకు పూర్తిగా 5 అవర్స్ పట్టింది, 5 గంటలు పట్టింది. సో ఇంకా అక్కడి నుంచి ఇంకా పిన్ని వెళ్తుందని చెప్పాను కదా, ఆ బ్లౌజ్కి అయితే కుందన్స్ అట్లాంటివి కూడా ఏం పెట్టలేదు. అది గిద్దలూరు తీసుకెళ్లాల్సిన బ్లౌజ్, అంటే కొమరోలు దగ్గర అనమాట ఆ బ్లౌజ్ వెళ్ళేది. కొమరోలు దగ్గర ఒక ఊరికి వెళ్తుంది. సో ఇంకా ఈ ఇంట్లో ఆల్రెడీ చాలా మిషన్స్ అయిపోయాయి కదా, ఒక మిషన్ పిన్ని వాళ్ళకి పంపిద్దాము అని చెప్పేసి ఇక్కడ ఊర్లోనే పిన్ని వాళ్ళ దగ్గరికి పంపించడానికి అవన్నీ కూడా జాగ్రత్తగా స్క్రూస్ అవన్నీ టైట్ చేసేసి అవన్నీ పంపించాను అనమాట. అండ్ ఇక్కడ మీకు ఇంకో విషయం నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఎక్కువ మంది కూడా కొత్తగా కొనేవాళ్ళు అడుగుతున్నారు, ఎన్ని బ్లౌజులు వేస్తాము, 4-5 వేస్తామా, రోజుకి ఎంత సంపాదించవచ్చు అని కూడా అడుగుతున్నారు. సంపాదించవచ్చు అనేది ఎంత సంపాదించగలము అనేది మాత్రము మనం చెప్పలేమండి. ఎందుకు అని అంటే ఇప్పుడు నేను ఇందాక ఒక బ్లౌజ్ చూపించాను. ఆ బ్లౌజ్ ఒక్కొక్కళ్ళు 500కి వేయచ్చు, ఒక్కొక్కళ్ళు 700కి వేయచ్చు, ఒక్కొక్కళ్ళు 1000 రూపాయలకి వేయచ్చు. 500కి వేసే వాళ్ళకైతే అట్లాంటి బ్లౌజులు రోజుకి 2 వేయగలుగుతారు. డే అండ్ నైట్ వేసినా మహా అయితే ఒక 3 వేయగలుగుతారు. కానీ అంత ఓపిక మనిషికి ఉండదు కదా. సో 1500. అదే ఎక్కువ కాస్ట్ తీసుకునే వాళ్ళు 1000 రూపాయలు తీసుకున్నారనుకోండి, ఆ బ్లౌజ్ ఒక 2 వేయగలిగితే 2000 వస్తాయి. అంటే మనం తీసుకునే కాస్ట్ని బట్టి మనం సంపాదిస్తాం. నేనేంటంటే కొంచెం తక్కువ కాస్ట్ తీసుకుంటాను కాబట్టి నేను అంత ఎక్కువ అయితే సంపాదించలేను. జస్ట్ నాకు ఏంటి అని అంటే నా పెట్టుబడికి దానికి జస్ట్ కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను తప్ప, అంటే నేను చేసిన వర్క్కి అంత హై రేంజ్లో అయితే నేను కాస్ట్లు తీసుకోవట్లేదు కాబట్టి నేను అంత ఎక్కువ సంపాదించడం అయితే కొంచెం కష్టమే. బట్ మీలో ఎవరైనా ఎక్కువ కాస్ట్ తీసుకునే వాళ్ళు కనుకుంటే మీరు డెఫినెట్గా మంచి అమౌంటే సంపాదించుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా ఇంకా నేను మిగతా వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అండి, సింగిల్ డే వ్లాగ్ అని అయితే అనుకోవద్దు. ఎందుకంటే ఒక్క రోజులో అన్ని వర్క్స్ అయితే చేయలేము. అండ్ ఆ బ్లౌజ్ అయితే తనకి ఎంత అర్జెంట్ అంటే ఇచ్చేసేసాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళకి కూడా ఆ రోజు ఈవినింగ్కే నేను ఇంకో 2 బ్లౌజెస్ ఇవ్వాలి. కానీ ఆ 2 బ్లౌజెస్, ఈ బ్లౌజ్ ఇంకా తను ఊరు వెళ్ళిపోతుంది, ఆ 2 బ్లౌజెస్కైనా కొంచెం పర్మిషన్ తీసుకుందామని చెప్పేసి ఫోన్ చేసి కనుక్కొని నేను మా పిన్ని బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి ఇచ్చేసినాక మళ్ళీ వాళ్ళ బ్లౌజెస్ అయితే పెట్టాను. ఇవి వచ్చేసి అవతల పింక్ వావ్ మిషన్ మీద రన్ అయ్యేది వచ్చేసి గిద్దలూరు వాళ్ళ బ్లౌజెస్ అండి. గిద్దలూరు పంపించే బ్లౌజెస్ అంటే మా పిన్ని వాళ్ళే కాదు, కొంచెం మన క్లయింట్స్ అనమాట. ఫస్ట్ నుంచి కూడా మనం కొంచెం లేట్ అయినా పర్లేదు మన దగ్గరే వేయించుకోవాలి అని వేయించుకునేవాళ్ళు. సో వాళ్ళకి పంపించాలి, కొంచెం వాళ్ళకి కూడా బ్లౌజెస్ అర్జెంట్. ఈ గ్రీన్ వచ్చేసి ఇక్కడ లోకల్ అనమాట, దర్శి వాళ్ళదే ఈ బ్లౌజ్ అయితే. వీళ్ళకి ఏంటి అని అంటే కొంచెం వాళ్ళు ఆల్రెడీ ఒక బడ్జెట్ చెప్పారు, కొంచెం పెళ్లి కూతురికి సరిపోయే విధంగా అయితే వర్క్ అయితే చేయమని చెప్పేశారనమాట. అంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అని చెప్పారని, సో వాళ్ళకు కూడా కొంచెం అర్జెంటే కదా అని చెప్పేసి ఫ్రేమ్ అయితే ఫిట్ చేస్తున్నాను. అండ్ ఫ్రేమ్ ఫిట్ చేసేటప్పుడు కూడా ఎక్కువ మంది నన్ను అడుగుతారండి, మీరు ఏ డైరెక్షన్లో ఫ్రేమ్ ఫిట్ చేస్తారు అని. ఫ్రేమ్ వచ్చేసి ఫస్ట్ నేను మిషన్ వైపు క్లిప్స్ పెడతాను, తర్వాత దానికి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటాను.
అండ్ మిషన్కి పైనుంచి అట్లా ప్రెస్ చేస్తాను ఒకసారి, ఒకసారి కింద నుంచి అలా సైడ్కి బెండ్ చేసినట్టు పెడతాను. మన కన్వీనియంట్ని బట్టి పెడతాము. అండ్ కాకపోతే ఫ్రేమ్ మాత్రం చాలా టైట్గా వస్తేనే వర్క్ ఫినిషింగ్ అనేది మనకి నీట్గా వస్తుంది. సో ముందు ఆపోజిట్ డైరెక్షన్స్ రెండు పెట్టేసుకొని తర్వాత రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా పెట్టేస్తాను. ఇది పెద్ద మిషన్కి అనమాట నేను ఫ్రేమ్ పెట్టేది. అండ్ చిన్న మిషన్కైనా సేమ్ అదే ప్రాసెస్ పెడతాను. అండ్ ఈ మిషన్ ఫ్రేమ్ సైజ్ కూడా అడుగుతున్నారు ఎక్కువ మంది. 2048 అండి, 20x48 నా ఈ మిషన్ ఫ్రేమ్ సైజ్. అదే వావ్ మిషన్ వచ్చేసి 20x32. అంటే 2032కి 2048కి డిఫరెన్స్ ఏంటి అని అడుగుతున్నారు. అది చాలా ఉందన్నమాట. ఆ ఫ్రేమ్ సైజుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కావాలంటే ఒక వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ముందుగా ఫ్రేమ్ ఫిట్టింగ్ ఇదంతా జస్ట్ ఎలాగో వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు ఒక క్లిప్ చూపిద్దాము అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను. సో ప్రతి వైపు కూడా నాకైతే 2048కి కొంచెం అంత టైట్గా ఫిక్స్ చేయటం అయితే ఎక్కడో చోట కొంచెమైనా లూజ్ వస్తూనే ఉంటుందండి. అంటే వర్క్ వేసేటప్పుడు అయితే స్టిఫ్గా ఉంటుంది, ఫ్రేమ్ స్టిఫ్గా పెడతాము. హెవీ వర్క్స్ వేసేసేటప్పుడు కొంచెం ఎక్కడన్నా లూజ్ వచ్చిద్దేమో అనిపించిద్ది అనమాట. సో అందువల్ల నేను ఎక్కువ మందికి కూడా 2032 ప్రిఫర్ చేస్తాను. బట్ 2048 అయితే బాగాలేదు అని కాదు, 2048 is perfect for all saris అనమాట. శారీస్ వేయాలన్నా డ్రెస్సెస్ వేయాలన్నా దీనికి మించిన ఫ్రేమ్ సైజ్ అయితే లేదండి. ఇది 100% చెప్తున్నాను. నాకు మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను డ్రెస్సెస్ కూడా ఎక్కువ వేస్తాను. ఆల్రెడీ నేను వేసుకున్న డ్రెస్ కూడా ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో చేసిందే అనమాట. ఎక్కువ డ్రెస్సెస్ వేసుకోవడానికి ఇష్టపడతాను కాబట్టి నాకు ఖచ్చితంగా 2048 ఫ్రేమ్ సైజ్ అనేది కావాలి. నాకే కాదు, డ్రెస్సులు వేసుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా కావాలి. అండ్ గిద్దలూరు కొంచెం కొరియర్ పంపించాల్సిన బ్లౌజెస్ కూడా ఇదే వీడియోలో మీకు చూపిస్తున్నాను. అంటే 2 days vlog అని చెప్పాను కదా. యాక్చువల్లీ నిన్న కనుక ఇచ్చుంటే మా పిన్ని తీసుకెళ్ళిపోయేది, వాళ్ళకి ఇంటికి చేతికే ఇచ్చేసేసేది. కానీ నేను ఎందుకు లేట్ చేశానంటే ఒక బ్లౌజ్ ఒక చిన్న ప్రాబ్లం ఉందనమాట. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలి అని చెప్పేసి అనుకొని నేను మా పిన్నికైతే బ్లౌజెస్ ఇవ్వకుండా నేను తర్వాత కొరియర్ చేద్దాంలే అనుకున్నాను. సో ఈ పింక్ బ్లౌజ్ వాళ్ళ డిజైన్ కూడా ఏం చెప్పలేదు. మోస్ట్లీ నాకు మీ ఇష్టం అండి, ఏది బాగుంటే అది వేసేయండి, ఇంత కాస్ట్లో కావాలి అని చెప్తారు. 500లో కావాలా, 1000లో కావాలా అని. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ కట్ వర్క్ ఉంది కదా, అది వచ్చేసి బ్రైడల్ బ్లౌజ్ అనమాట. పెళ్లి కూతురికి మనం వేసాము. ఇక్కడ పక్కన స్క్రీన్ మీద చూడొచ్చు, తను కుట్టుకొని వేసుకున్నాక అసలు నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. నిన్న రాత్రి పెట్టారండి నాకు క్లయింట్ పిక్. ఇదిగో వాళ్ళు వేసుకున్నారు, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది బ్లౌజ్ అని. అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు పంపిస్తే వాళ్ళకి వచ్చేసి ఈరోజు నైట్కి ఏ టైం అయినా గిద్దలూరు వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, ఈవినింగ్ కల్లా కుట్టేసేసి కస్టమర్కి కూడా అందించేశారు. అంత ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసుకున్నారనమాట వాళ్ళైతే. అండ్ చాలా బాగా వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ఫినిషింగ్ కోసమే మన దగ్గరికి ఇంత దూరం పంపిస్తున్నామని కూడా చెప్పడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మా పాప చూసారా, కొంచెం బంగారం పిచ్చి ఎక్కువ అనమాట. అది వచ్చేసి గోల్డ్ బ్యాంక్లో పెట్టాలని వెళ్తున్నాం కదా, సో అందుకని ఇది నువ్వు వేసుకో నీకేస్తాను, ఇది నాకు, ఇది నీకు అని చెప్పేసి పంచుతుంది. జస్ట్ ఊరిక క్యాజువల్గా అండి. ఇది మన బ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.